నా పేరు పార్వతి, మా సాయాపురం గ్రామం. మా ఆయన పేరు బాలును. నాకు నలుగురు పిల్లలు సార్. మా ఆయనకి ఆరోగ్యం బాగలేదు. నలుగురు పిల్లలు సార్. నలుగురు పిల్లలు అయితే ముగ్గురు ఆడపిల్లలు సార్ ఉన్నారు.
ఉన్నారమ్మా?
ఆ ముగ్గురు వాళ్ళే సార్, ముగ్గురు వాళ్ళే.
రమ్మనం, రమ్మనం. ఇప్పుడు ఏం కావాలమ్మా? నువ్వు ఏం చేస్తావు నువ్వు బాగుపడతావు చెప్పు. నీకేం పొలం ఉందా?
లేదు సార్, నాకు పొలం లేదు.
నువ్వేం పని చేస్తావమ్మా?
నేను కూలి పనికి పోతున్నాను సార్. కూలి పనికి పోతాను. రైతుకే సార్ పోయేది. రోజు 200 250 వస్తుంది సార్, వస్తుంది. దాంతోనే మేము 5 మందికి నేను ఒక్కదాన్నే పోషించుకోవాలి సార్ మా ఇంట్లోన. మా ఆయన ఏం పని సాత కాదు సార్. బిల్డింగ్ మీద నుండి కింద పడినారు సార్, కరెంట్ సాగొట్టి మా ఆయన. పిల్లలు చదివేయాలి సార్. మాకైతే పిల్లలు చదువు కావాలి. మాకు ఉండడానికి ఇల్లు లేదు సార్, మాకు ఇల్లు కావాలి.
యా, ఇల్లు కట్టిస్తాను.
మా ఆయనకి ఏమన్నా ఉపాయం కలిగించాలి సార్ మీరు.
ఓకే, ఈ కుటుంబాన్ని మీరు తీసుకుంటారు. ఆ కుటుంబాన్ని ఎట్లా ఆదరిస్తారు చెప్పండి.
వాళ్ళ స్కూల్ విషయంలో డెఫినెట్గా సాయం చేస్తాను సార్. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునేటట్లు చేస్తాను. రేపు పొద్దున ఉద్యోగ పెద్ద అయిన తర్వాత వాళ్ళ ఉద్యోగాల విషయంలో కానీ, తర్వాత పెళ్ళిళ్ళప్పుడు కానీ డెఫినెట్గా వాళ్ళకి సాయం చేస్తాను
ఆ పిల్లల్ని బాగా చదివించాలి. అదే సమయంలో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే వరకు మీరు అండగా ఉండాలి. ఇతనికి ఒక ఉద్యోగం కానీ ఏం చేయాలో చేయండి. ఇల్లు కట్టించే బాధ్యత నాది, నేనే కట్టిస్తా.
సార్.
మీరు దాని గురించి ఏం బాధ లేదు. అవసరమైతే కొంత డబ్బులు కూడా నేను ఇస్తాను. మిమ్మల్ని కోరేది ఏంటంటే వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆలోచనలు ఇచ్చి, సూచనలు ఇచ్చి, సమయానికి సహాయం చేసి, మాట సహాయం చేసి పైకి తీసుకురావాలి.
తప్పకుండా సార్.